నాణ్యత నాసి రక్షణ పడకేసి సింగరేణి సింగరేణిలో పాడవుతున్న బూట్లు, గ్లౌజులు. బొగ్గు గనుల్లో విధుల్లో కంటే కార్మికుల రక్షణే ప్రధానమనే సింగరేణి సంస్థ నినాదాలు కాగితాలకే పరిమితం అవుతున్నాయి. భూగర్భ గనుల్లో దిగి బొగ్గును వెలికితీసే క్రమంలో అడుగడుగునా కార్మికులకు ప్రమాదాలు ఎదురవుతున్నాయి. వీటికి నాణ్యమైన బూట్లు, చేతి తొడుగులు, గ్లౌజులు అందించాలి. అలా కాకుండా నాసిరకమైనవి అందించడంతో ఇవి ఒకటి రెండు నెలల వ్యవధిలోనే పాడవుతున్నాయి. కొందరు గత్యంతరం లేని పరిస్థితుల్లో వాటినే వినియోగిస్తుండగా మరికొందరు బయట మార్కెట్లో కొనుగోలు చేస్తున్నారు. నాసిరకమైన వాటినే వాడుతుండడంతో తరచూ ప్రమాదాలు గురవుతున్నారు. కుమురం భీం మంచిర్యాల జిల్లాలో పదకొండు భూగర్భ గనులు, ఐదు ఉపరితల గనుల పరిధిలో దాదాపు పద్నాలుగు వేల మంది కార్మికులు పనిచేస్తున్నారు. వీరికి ఏటా రెండు సార్లు సింగరేణి జత బూట్లు, గ్లౌజులు అందజేస్తుంది. ఇందుకు సంస్థ టెండర్ నిర్వహిస్తుంది. ఒక్కో జతకు నాలుగు వందల వరకు ఖర్చు చేస్తున్నారు. నాసిరకం బూట్ల కారణంగా భూగర్భ గనుల్లో కార్మికులు జారి పడిపోతున్నారు. ఈ క్రమంలో కాళ్ళు, చేతులు విరిగిపోతున్నాయి. గనుల్లో రాళ్ళు, బురద, నీరు ఉంటుంది. తీసిన బొగ్గు పెల్లలు అధిక భాగం మునదేలి కింద పడి ఉంటాయి. వాటిపైనే కార్మికులు నడవాల్సి ఉంటుంది. అనుకోనిది జరిగి వాటిపై పడితే తీవ్ర గాయాలు కావడం ఖాయం. ఈ నేపథ్యంలో వీరికి రక్షణ కరువవుతుంది. గతంలో బూట్ల కింది భాగంలో స్టీలు కవచం ఉండేది. ప్రస్తుతం వాటికి ఈ కవచం లేని కా కవచం లేదని కార్మికులు వాపోతున్నారు. వాస్తవమే, ఆ భూ ఆ యొక్క దాని సోల్ అడుగు భాగంలో ఇట్లా గుండ్రగా ఒక బంతికి బంతిలాగా ఉండి ఉండేది. కొంత బరువైన ఇనుప దాంతో ఉండేది. ఇప్పుడు మాత్రం అట్లా రావడం లేదట. ప్రశ్నించలేని పరిస్థితి. ప్రస్తుతం పరిస్థితుల్లో కార్మికులు ఎవరు బూట్లు, గ్లౌజుల గురించి ప్రశ్నించలేని పరిస్థితి నెలకొంది. ఎవరైనా గట్టిగా అడిగినా కార్మికులను పోగు చేసి ఉన్నతాధికారుల వద్దకు తీసుకెళ్లినా వారిని లక్ష్యంగా తెచ్చుకొని చేసుకొని సుదూర ప్రాంతాలకు బదిలీ చేస్తున్నారు. విధులపై వివక్ష చూపడం, వివిధ కారణాలు చెప్తూ కొన్ని రోజుల వరకు సస్పెండ్ చేయడం తదితర సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఈ విషయం బూట్లు, గ్లౌజులకే పరిమితం కావడం లేదు. ఇంకా అనేక రకాల రక్షణ పరికరాల విషయంలో ఇదే తంతు జరుగుతుంది. దీంతో గనుల చుట్టుపక్కల నాణ్యతమైన బూట్లు, ఇతర సామాగ్రి విక్రయించే దుకాణాలు వెలుస్తున్నాయి. చేసేదేమి లేక పలువురు ఇక్కడే వీటిని ఎక్కువ రేటుకు కొనుగోలు చేసుకుంటున్నారు. అంటే సింగరేణి సంస్థ ఇచ్చే గ్లౌజులలో, కాళ్ళకేసుకునే బూట్లలో నాసి రకం ఇస్తే వాళ్ళు బొగ్గు పిల్లమైన అయినప్పుడు తలకు కానీ మోకాళ్ళకు కానీ గాయాలై నడు నొప్పులతోటి హాస్పిటల్ పాలవుతున్నారు. వీళ్ళు చేసేది అధికారుల దృష్టి తీసుకపోయి, సరే ఇది నాసి రకం అంటే ఆహా నువ్వు మా దగ్గరకు వచ్చి చెప్పడం అయినావా అని చెప్పి ఛార్జ్షీట్ ఇచ్చుడు, సస్పెండ్ చేసుడు, సుదూర ప్రాంతాలకు ట్రాన్స్ఫర్ చేస్తున్నారట. ఇంకా చేసేదేం లేక అధికారులే ఈ విధంగా అక్రమాలకు పాల్పడుతున్నారు. కాబట్టి వీళ్ళు చేసేదేం లేక నాణ్యమైన బూట్లను బయట కొనుక్కుంటున్నారట. మరి సింగరేణి సొమ్ము అంతా ఎవరి జేబులోకి పోతుందంటే అవినీతి అధికారుల జేబుల్లోకి పోతుంది. పాపం రెక్కలు ముక్కలు చేసుకొని రక్తాన్ని చెమటగా చిందించి కాయ కష్టం చేసే కార్మికులకు మాత్రం నాసి రకం బూట్లు, నాసి రకం పనిముట్లు ఇచ్చి వాళ్ళను ప్రమాదాల బారిన పడేటట్టు చేస్తున్నారు అధికారులు. వాళ్ళేమో లక్షల్లో జీతాలు, కోట్లల్లో లంచాలు గడిస్తున్నారు.
నాణ్యమైనవి అందేలా చర్యలు అంటూ శ్రీనివాస్ జిఎం ఇంకా బెల్లంపల్లి ఏరియా. కార్మికులకు ఏటా సింగరేణి సంస్థ రెండు జతల బూట్లు, గ్లౌజులు అందిస్తుంది. వీటి విషయంలో నాణ్యమైనవి అందేలా చూస్తాం. టెండర్ ద్వారానే పంపిణీ జరుగుతుంది. సో టెండర్ వేసేటోళ్ళు మరి టెండర్ దక్కించుకొని నాసిరకం సప్లై చేసినప్పుడు మరి దానికి సేఫ్టీ అధికారులు లేకపోతే క్వాలిటీ కంట్రోల్ వాళ్ళు దాన్ని చూసి వాళ్ళు ఎమ్మటి పని పట్టాలి. ఈ మధ్య ఏంటంటే కాంట్రాక్టర్లతోటి అధికారులు కుమ్మక్కై ఈ విధంగా చేస్తున్నారు. సింగరేణిలో అవినీతి అని అంటే రాష్ట్రంలో ముందడుగా గుర్తొచ్చేది సింగరేణి సంస్థని. ఎందుకంటే ప్రతిదీ అవినీతితోనే జరుగుతూ ఉంటుంది అక్కడ.